Natural star నానిని నిన్న మొన్నటి వరకు మీడియం రేంజ్ కేటగిరీకి సంబంధించిన హీరోగానే చూసేవారు ట్రేడ్ పండితులు. కానీ అదంతా గతం. ఇప్పుడు నాని రేంజ్ స్టార్ హీరోలకు ఏ మాత్రం తక్కువ కాదని అంటున్నారు. సినిమా సినిమాకు ఆయన గురి చూసి టార్గెట్ ని కొడుతూ తన మార్కెట్ పరిధిని పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే నాని కెరీర్ ని దసరాకి ముందు ఆ తర్వాత అని విభజించవచ్చు. దసరా ముందు వరకు కూడా ఆయన కేవలం మీడియం రేంజ్ బడ్జెట్ సినిమాలను మాత్రమే చేస్తూ వచ్చాడు. ఆ తర్వాత హాయ్ నాన్న లాంటి మీడియం రేంజ్ బడ్జెట్ సినిమా చేసినప్పటికీ ఆ తర్వాత సరిపోదా శనివారం చిత్రంతో అవలీలగా వంద కోట్ల రూపాయల గ్రాస్ ని కొల్లగొట్టి సంచలనం సృష్టించాడు. ఇలా క్రమంగా ఆయన తన పరిధిని పెంచుకుంటూ పోవడంతో ఆయన సినిమాలకు బిజినెస్ కూడా బాగా పెరిగిపోయింది. ప్రస్తుతం ఆయన చేతిలో హిట్ త్రీ, the Paradise వంటి చిత్రాలు ఉన్నాయి. ఈ రెండు సినిమాలకు ఆయనే నిర్మాత. హిట్ త్రీ చిత్రం షూటింగ్ కార్యక్రమాలు మొత్తం పూర్తి చేసుకుని మే ఒకటిన విడుదలయ్యేందుకు సిద్ధంగా ఉంది. పారడైజ్ చిత్రం వచ్చే ఏడాది మార్చి ఇరవై ఆరున విడుదల కాబోతుంది. ఈ రెండు సినిమాలకు నెట్ఫ్లిక్స్ సంస్థ క్రేజీ డీల్తో నాని ముందుకొచ్చింది. హిట్ త్రీ చిత్రాన్ని యాభై మూడు కోట్ల రూపాయలకు, అదేవిధంగా పారడైజ్ చిత్రాన్ని డెబ్బై ఐదు కోట్ల రూపాయలకు కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉందట. మరి నాని ఈ క్రేజీ డీల్ని ఒప్పుకుంటాడో లేదో తెలియదు, కానీ ఒప్పుకుంటే మాత్రం భీభత్సమే అనొచ్చు. కేవలం పెద్ద హీరోల సినిమాలకు మాత్రమే ఈ రేంజ్ డీల్స్ వస్తూ ఉంటాయి. నాని గత రెండు చిత్రాలకు కూడా ఓటీటీలో సెన్సేషనల్ రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా హాయ్ నాన్న చిత్రం దాదాపుగా ఎనిమిది వారాలు నాన్ స్టాప్ గా ట్రెండ్ అయింది. ఈ సినిమాకు వచ్చిన రెస్పాన్స్ ని చూసే నెట్ఫ్లిక్స్ సంస్థ నాని సినిమాలను కొనుగోలు చేసేందుకు అమితమైన ఆసక్తిని చూపిస్తుంది. ఈ రెండు సినిమాలు కూడా హిట్ అయితే ఇక నుండి విడుదలవబోయే నాని సినిమాలకు ఓటీటీలో వంద కోట్ల రూపాయల రేంజ్ లో రైట్స్ పలికినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కేవలం నాని హీరోగా నటించే సినిమాలకు మాత్రమే కాదు, ఆయన నిర్మాతగా వ్యవహరించే సినిమాలకు కూడా మంచి డిమాండ్ ఉంది. రీసెంట్ గానే థియేటర్స్ లో విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచిన కోర్టు చిత్రానికి కూడా మత్తిపోయే రేంజ్ లో ఓటీటీ రైట్స్ ని డిమాండ్ చేస్తున్నట్టు టాక్.